మెంతుల యొక్క ఉపయోగాలు. మెంతులను ఇంగ్లీష్లో ఫెనుగ్రీక్ సీడ్స్ అంటారు. ఇవి రక్తంలో షుగర్ స్థాయిలను తగ్గించడానికి ఈ మన్ మెంతులు బాగా ఉపయోగపడతాయి. ఈ మెంతులను రాత్రిపూట ఇరవై ఐదు గ్రాములు నానబెట్టి ఉదయం పూట ఆ నీరు తాగినట్లయితే షుగర్ స్థాయిలు తగ్గుతాయి, కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయి. పిల్లలకు పాలిచ్చలే పాలిచ్చేటువంటి తల్లులు వారు మరి ఈ మెంతుల చూర్ణాన్ని నీళ్ళలో నానబెట్టి ఆ నీరు తాగినట్లయితే తల్లి రొమ్ము పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈ మెంతులు అనేవి జీర్ణక్రియకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ మెంతులను నానబెట్టి ప్రతిరోజు ఆ నీరు తాగినట్లయితే ముఖము చాలా తేజోవంతంగా ఉంటుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను ఈ మెంతులు తగ్గిస్తాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని ఆపుతాయి ఈ మెంతులు. మెంతులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. మరి ఆడవారికి ఋతుక్రమం అంటే మెన్సెస్ జరిగే రోజులలో మరి తిమ్మిరలు తగ్గిస్తాయి. బరువు తగ్గడానికి ఈ మెంతులు బాగా ఉపయోగపడతాయి. ఆకలి బాగా అవ్వడానికి ఈ మెంతుల చూర్ణాన్ని నా నీళ్ళలో నానబెట్టి ఆ నీరు త్రాగాలి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి నీళ్ళు కల్తీ వల్ల, తాగే నీరు కల్తీ వల్ల వచ్చేటువంటి ఈ మోషన్స్ అంటే విరేచనాలని ఆపుతాయి. చర్మ సంబంధ రో రోగాలను కూడా ఈ మెంతులు తగ్గిస్తాయి. ముఖం మీద మొటిమలు, ముడతలు, చర్మ సమస్యలను తగ్గించడంలో ఈ మెంతులు ఎంతగానో సహాయపడతాయి. మగవారికి లైంగిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. టెస్టోస్టెరాన్ హార్మోన్ల స్థాయిలను పెంచుతాయి. మెంతులను నానబెట్టి లేదా నూనెలో వేయించి తినవచ్చును. మెంతులను కూరల్లో, పప్పులలో మరియు ఇతర వంటకాలలో ఉపయోగించుకోవచ్చు. మెంతి నీరు తాగడం వల్ల ప్రయోజనం ఉంది.
ఈ మెంతులను కురులు పెరగడానికి అంటే వెంట్రుకలు పెరగడానికి కూడా తల మీద నానబెట్టినటువంటి మెంతులను దానిని పిండిగా చేసి తల మీద పెట్టుకున్నట్లయితే ఒక అర్ధగంట తర్వాత స్నానం చేసినట్లయితే తల మీద వెంట్రుకలు బాగా పెరుగుతాయి. ఈ విధంగా గమనించినట్లయితే ఈ మెంతుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల ఎటువంటి చెడు ప్రభావం అంటే సైడ్ ఎఫెక్ట్ అనేది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మధుమేహ రోగులకు ఇది చక్కని వరప్రసాదం. Thank you for watching my video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు కనుక ఉన్నట్లయితే దయచేసి కామెంట్ రూపంలో పెట్టండి. నేను తప్పనిసరిగా మీకు కొత్త వీడియోలను అందించగలనని నేను మాట ఇస్తున్నాను. ఇట్లు మీ ధనుష్య మహర్షి.